ఓం నమః శివాయ. శివతాండవ స్తోత్రంలో తర్వాత పద్యాన్ని చూసుకుంటూ వెళ్దాము. దృశత్ విచిత్రతల్పయోః భుజంగ మౌక్తికస్రజోః గరిష్ట రత్నలోష్టయోః సుహృత్ విపక్షపక్షయోః తృణా అరవిందచక్షుషోః ప్రజా మహీమహేంద్రయోః సమప్రవృత్తికః కదా సదాశివం భజామి అహం. ఆ సదాశివుడు సదా ఎల్లప్పుడూ ఏ విధంగా ఉంటారంటే, దృశత్ గండు శిలలైనా సరే, విచిత్ర తల్పయోహో పట్టు పరుపులైన, కటిక నేల పట్టు పరుపు, గండు శిలలు మెత్తటి పక్క, భుజంగము పాము, మౌక్తిక ముత్యాల స్రజము మాల, శ్రేష్టమైన గరిష్టమైన రత్నము, లోష్టము మట్టి పెడ్డ, సుహృత్ నాకు కావలసిన వాళ్ళు స్నేహితులు, విపక్షంలో ఉన్న శత్రుపక్షంలో ఉన్న వాళ్ళు, తృణము గడ్డి, అరవింద చక్షుషు కలిగిన వాళ్ళు, పద్మాల్లాంటి కన్నులున్నవి ప్రజలు, మహి ఈ భూమిని పాలిస్తున్న మహేంద్రులు, వీళ్ళందరినీ ఒకేలాగా చూడగలరు. ఆయన సమప్రవృత్తితో ఉంటారు. ఆయన పడుకోవలసి వచ్చినప్పుడు కటిక నేల పట్టు పరుప అని భేదం చూడరు. ఆయన మెడలో ధరించే సమయంలో పామ ముత్యాల హారమా అని భేదం చూడరు. ఆయన నా ఐశ్వర్యమంతా శ్రేష్టమైన రత్నాల మట్టి పెడ్డల అని భేదం చూడరు. తన పర భేదాలతో మిత్రులు శత్రువులు అని భేదం చూడరు. గడ్డి పరకల పద్మాల వంటి కన్నులున్నవా అని భేదం చూడరు. రాజుల ప్రజల అని తేడా చూడరు. ఇటువంటి అన్ని స్థితుల్లో అన్ని ద్వంద్వాల్లో సదా ఎల్లప్పుడూ సమమే చూడగలిగిన వారు, ద్వంద్వాలన్నింట్లో సమంగా ప్రవర్తించేవారెవరున్నారో అటువంటి సదాశివ స్థితికి అహం నేనెప్పుడో గదా భజామి చేరుతాను, కదా ఎప్పుడు, అహం నేను, భజామి చేరుకుంటాను కదా. రాళ్ళు, రత్నాలు, పట్టుపరుపులు, కటిక నేలలు, పాముల హారాలు, ముత్యాల సరాలు, మిత్రులు, శత్రువులు, గడ్డి పరకలు, పద్మాలు, రాజులు, ప్రజలు అని ఇన్ని రకాలుగా భేదబుద్ధితో లేకుండా అన్నీ సమంగా చూడగలిగే శివమైన స్థితికి నేనెప్పుడు చేరుకుంటానో కదా అని మనము కోరుకుంటూ ఉన్నాము. దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయోః తృణారవిందచక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవృత్తికః కదా సదాశివం భజామ్యహం. స్వస్తి.